ఉచిత ఇసుక విధానం వల్ల గ్రామీణ ప్రాంతాల్లో ఇసుకకు తీవ్ర సమస్యతో కార్మికులు పనులు లేక పస్తులున్నారంటూ శుక్రవారం ఆత్మకూరులో నిరసన ర్యాలీ నిర్వహించారు సిపిఎం పార్టీ నేతలు కార్యకర్తలు. ఆత్మకూరు పట్టణం మున్సిపల్ బస్టాండ్ నుండి నినాదాలు చేస్తూ ఆర్డీఓ ఆఫీస్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఆర్డీఓ ఆఫీసు ఎదుట నిరసన తెలిపారు. అనంతరం ఇన్ఛార్జ్ ఆర్డీఓ ప్రేమ్ కుమార్ కు అర్జీని అందించారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ప్రభుత్వం ఇసుక విధానం అంటూ అసలు ప్రజలకే ఇసుకే అందకుండా చేస్తున్న తీరు చాలా బాధాకరమని, భవన నిర్మాణ కార్మికులకు ఇసుక అందుబాటులో లేకపోవడం వల్ల పనులు లేక పస్తులు ఉంటున్నారని, వెంటనే అందరికీ ఇసుకను ఉచితంగా అందించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి డేవిడ్ రాజు, సిఐటియు ఆత్మకూరు అధ్యక్షులు ఆత్మకూరు నాగయ్య, ఆవాజ్ రాష్ట్ర కమిటీ నేత సంధాని, ఆటో యూనియన్ నేత దసయ్య తదితరులు హాజరయ్యారు.
జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్. జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్.
భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ.
అమలు పరచాలి, అమలు పరచాలి సూపర్ సిక్స్ పథకాలను. అమలు పరచాలి, అమలు పరచాలి సూపర్ సిక్స్ పథకాలను అమలు పరచాలి.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఉచిత ఇసుక హామీలను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఎన్నికల ముందు ఇచ్చిన ఉచిత ఇసుక హామీలను వెంటనే అమలు చేయాలి, అమలు చేయాలి. ఉచిత ఇసుక హామీలను వెంటనే. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ, జిందాబాద్ భారత కమ్యూనిస్ట్ మార్క్సిస్ట్ పార్టీ.
ఇవ్వాలి ఉచిత ఇసుకను, ఇవ్వాలి, ఇవ్వాలి ఉచిత ఇసుకను. ఇవ్వాలి, ఇవ్వాలి భవన నిర్మాణ కార్మికులకు ఉచితంగా ఇసుక. ఇవ్వాలి, ఇవ్వాలి ఉచిత ఇసుకను. ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉచిత ఇసుక, ఉచిత ఇసుక. ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను, ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలను.
గ్రామంలో ఏడుకు ఒక ట్రాక్టర్ ఇసుక ఐదు వేల నుండి ఆరు వేల దాకా అవుతుంది సార్. కనుక తమరు జోక్యం చేసుకొని ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాలని చెప్పి ఈరోజు ధర్నా సార్.
సార్, ఇంకొక విషయం ఏంటంటే భవన నిర్మాణ కార్మికులు పస్తులు.
ఇసుక ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు వచ్చిన తెలుగుదేశం ప్రభుత్వం అయితే నేను అధికారంలోకి వస్తే మీకు ఇసుకని నేను ఉచితంగానే ఇస్తాను అని చెప్పిండు.
మేము చెప్తున్నాం, అధికారంలోకి వచ్చి వీళ్ళు వంద రోజులు దాటిపోయి ఇప్పుడు నాలుగో నెల కూడా వచ్చేసింది. అయితే ఇప్పటికి ఇసుక కూడా ఎక్కడా కూడా ఇసుక ఒక్క ట్రాక్టర్ ఇసుక కూడా ఇక్కడికి వచ్చే పరిస్థితి లేదు. గతంలో ఉన్న ఏదైతే ఇబ్బందులో ఆ ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. ఇసుక ఎవరు ఇయ్యాలా, మేము ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పారు. అయ్యే రేషన్ బియ్యమా ఉచితంగా ఈయన, అయ్యే రేషన్ బియ్యం కాదు. వాగులు వంకలు బొగ్గేరు ఎవరప్ప సొమ్ము, పెన్న ఎవరు సొమ్ము? ఇక్కడ ఈ భూమి, ఈ నీళ్లు, ఈ ఇసుక అంతా కూడా మాదే, ప్రజలదే. కానీ నువ్వు బొగ్గేరు ఇసుక కానీ వాగు ఇసుక కానీ ఎక్కడికి ఎగుమతికి పనికిరాదు. కానీ ఇక్కడ ఉన్న గ్రామాల్లో ఇప్పుడు మన మున్సిపాలిటీలో దాదాపు యాభై మంది యాభై వేల మంది మనుషులు ఉన్నారు, ముప్పై వేల ఓటింగ్ ఉంది. ఇక్కడ గ్రామంలో వాళ్ళకి ఇసుక బొగ్గేరు వాగు లాంటివి తోలుకోవచ్చు. కానీ వాటిని బ్లాక్ చేసి, అంతేకాకుండా పెన్ ఇసుక అయితే ఎగుమతి చేసుకో, ఆ పెన్ ఇసుకను కూడా ఎగుమతి చేసుకోండి. కానీ దాన్ని ఎవరు అడగటంలా. ఇప్పుడు ఐదు వేల నుంచి ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయలు ఇసుక బ్లాక్ అయ్యి అమ్ముకుంటున్నారు. కానీ మేమేం వద్దంటంలా, అమ్ముకోండి. కానీ ఇక్కడ ఉన్న బొగ్గేర్లు, వాగులు పేదోళ్ళకి మట్టి చెరువులు వీటంటే.
ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆ బంగారుని ప్లాటినం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. పెట్టుబడిదారులకి కొమ్ముగాసి కోట్ల రూపాయలు గడించినటువంటి పరిస్థితి ఉంది. మేము అడుగుతున్నాం, అయ్యా ఇసుకకి రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? సహజ సిద్ధమైనటువంటి వనరులు ఇవి. ఈ వనరుల్ని ప్రజలకి పంచకుండా, ప్రజలకి ఉచితంగా ఇవ్వకుండా మీరు రేటు పెట్టాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చిందని చెప్పి మేము సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజుకైనా మీరు ఎలక్షన్లో గద్దెనెక్కడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలని పక్కన పెట్టి మీ ఇష్టం వచ్చినటువంటి లోపభూయిష్టమైనటువంటి విధానాలని పెట్టినట్లయితే ప్రజలు యొక్క ఆర్తనాదాలు మీకు త్వరలోనే వినపడబోతున్నాయి. మీరు అది అర్థం చేసుకోవాలా? మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల్లో మీలో నిజాయితీ ఎట్టా లేదు, మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు మీరు ఇంప్లిమెంట్ చేయరు. ప్రజలకి అవసరమైనటువంటి వాగ్దానాలైనా కూడా మీరు ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక మాట ఈ ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం సిపిఎం పార్టీగా, అయ్యా మద్యం పాలసీ మీద ఉన్నటువంటి మీ శ్రద్ధ ఇసుక పాలసీ మీద ఎందుకు లేదని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మద్యాన్ని ప్రజలకి తక్కువ రేట్లో అందుబాటులోకి తీసుకొని వస్తున్నారే, మరి ఇసుకను అందుబాటులోకి తీసుకొని ఎందుకు రాలేకపోతున్నారు అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మీ యొక్క విధానాలు కానీ మారకపోతే సిపిఎం పార్టీగా ఈ రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల పక్షాన, భవన యొక్క భవన నిర్మాణ యాజమాన్యాల పక్షాన ఇసుకని ఉచితంగా ఇచ్చేదాకా ఈ పోరాటాలను తీవ్రతరం చేస్తామని మీకు మనవి చేస్తూ, ప్రభుత్వ పెద్దలు వెంటనే చొరవ చేసుకొని ఈ యొక్క ఆత్మకూరు పట్టణానికి అందుబాటులో ఉన్నటువంటి పెన్నా నది దగ్గర పెన్నా నది దగ్గర అయితేనేమి, బుగ్గర దగ్గర అయితేనేమి ఒక ఇసుక రీచ్ని ఏర్పాటు చేయాల్సిందిగా భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ గా మేము డిమాండ్ చేస్తున్నాం.